అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. కుక్కతోక వంకర అంటారండి. జగన్మోహన్ రెడ్డిని చూసినా, ఆ కోడిగుడ్డు నాయకుడు ఉన్నాడండి, ఆ మనిషిని చూసినా సరిగ్గా ఇది సరిపోతుందండి. ఎందుకంటే వాళ్ళ వంకర బుద్ధి, వాళ్ళ వంకర ఆలోచనలు, వారి అసమర్థత, వారి చేతగానితనం ఇవన్నీ కలగలిపి వారిలో ఒక వక్ర బుద్ధి, వక్ర ఆలోచనలు తయారయ్యాయండి. దాంతో ప్రతి ఒక్క అంశాన్ని కూడా మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ఉన్నారు, Nara Lokesh గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు 2024 దాకా ఏముందండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాంతం తగలేసింది రాష్ట్రాన్ని అని ఫిక్స్ అయిపోయారు కదా జనం అంతా. కానీ 2024లో ఏదో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చుకుని చావు బతుకుల మధ్య ఉన్న రాష్ట్రానికి కొన ఊపిరిలాగా ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఆలోచనలు చేస్తుంది. ఇవాళ ఓ వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చి రికవర్ అవుతున్నటువంటి పేషెంట్ మాదిరి ఉంది ఆంధ్రప్రదేశ్ స్టేట్ పరిస్థితి. ఇటువంటి రాష్ట్రానికి ఏదో ఒక రూపంలో పెట్టుబడులు తీసుకురావాలి, ఇక్కడ బిజినెస్ ఎన్విరాన్మెంట్ని డెవలప్ చేయాలని పాపం వాళ్ళు రాత్రి అనగా పగలనగా అవిశ్రాంతంగా శ్రమిస్తూ ఉంటే వీళ్ళకి ఒక రకమైన సునకానందం అండి. అంటే ఏదో ఒక రూపంలో మిస్లీడ్ చేయాలి, అక్కడ ఏమీ జరగట్లేదని ప్రజలతో నమ్మించడానికి నానా రకాలుగా తంటాలు పడుతున్నారండి. ఈ కోడిగుడ్డు బుర్ర వేసుకుని, నత్త తెలివితేటలు వేసుకుని, నత్తి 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 పొకోడి మాటలు మాట్లాడుకుని నిజంగా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను అయితే మిస్లీడ్ చేయలేరండి. కానీ వాస్తవాలు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అసలు దావోస్లో ఏం జరుగుతుంది, Chandrababu Naidu గారి గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయనకు ఉండేటువంటి అటెన్షన్ కానీ, ఆయన విజన్ కానీ, ఆయన ఆలోచనలు కానీ ఇవన్నీ నెక్స్ట్ లెవెల్. కానీ లోకేష్ గారు వెళ్ళారు కదా, అట్లీస్ట్ లోకేష్ గారు వెళ్ళి అక్కడ ఎలాంటి చర్చలు జరుపుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడే ఆలోచనల్ని ఏ విధంగా ట్రాక్లోకి తీసుకొస్తున్నారు అనేది ఒకసారి మీరు గమనించినట్లయితే ఒక 5 ఫొటోస్ అండి. ఈ 5 ఫొటోస్ మీరు కానీ అబ్జర్వ్ చేసినట్లయితే ఎలాంటి వ్యక్తులను అక్కడ మీట్ అవుతున్నారో, వారితో ఎలాంటి డిస్కషన్స్ నడుస్తున్నాయి అనేది చాలా స్పష్టంగా తెలుస్తుందండి. వీటికి సంబంధించి డీటెయిల్స్ ఖచ్చితంగా కోట్ చేయాలి, ఎందుకంటే వాటి వెనుక ఉండేటువంటి ఎఫర్ట్స్ తెలియాలి. అంటే ఆ స్థాయి వ్యక్తుల్ని మనం కలవడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రొజెక్షన్స్ వాళ్ళకి చెప్పడం, ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఇన్వెస్ట్ చేయండి అని వాళ్ళని ఆహ్వానించడం అంటే దాని వెనుక ఎంత థాట్ ప్రాసెస్ ఉండాలి, ఎలాంటి ఎఫర్ట్స్ ఉండాలి అనేది కూడా ప్రజలకు అర్థం కావాలి. కాబట్టి కొంచెం డీటెయిల్గానే ఈ అంశాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తామండి. ఫస్ట్ ఫోటో మీరు చూస్తున్నారండి. ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్నటువంటి పర్సన్ ఎవరంటే వెస్టాస్ వైస్ ప్రెసిడెంట్ మార్టన్ అండి. ఆయనతో Nara Lokesh గారు భేటీ అయ్యారు. అసలు ఏంటి వెస్టాస్ కంపెనీ యొక్క ఇంపార్టెన్స్ అని మీరు ఒకసారి గమనించినట్లయితే ప్రపంచంలోనే లార్జెస్ట్ విండ్ టర్బైన్ తయారీ సంస్థ ఇది. ఏది? వెస్టాస్ అనేటువంటి కంపెనీ. వీళ్ళ వార్షిక ఆదాయం మన కరెన్సీలో చూసినట్లయితే 1,50,000 కోట్ల రూపాయలకు పైమాట. వీళ్ళ ఆర్డర్ వాల్యూ ఒకసారి చూస్తే సుమారు 7 లక్షల కోట్ల రూపాయలు ఉందండి. అంటే ఇంత పెద్ద కంపెనీతోటి Nara Lokesh గారు చర్చలు జరుపుతున్నారు. ఏ ఏ అంశాల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు అనేది ఒకసారి మీరు గమనించినట్లయితే ఏపీలో large scale wind turbine blade ఏర్పాటు చేయమని, నాసెల్ తయారీకి ఇక్కడ ఉన్న అవకాశాలు పరిశీలించాలని కోరారు. మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలను వివరించారు. ఏ ఏ అంశాల్లో కలిసి ముందుకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ ఉన్నాయనే అంశాన్ని కూడా వాళ్ళు ముందుంచారు. ఈ కంపెనీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి మనం చూస్తే 200 గిగావాట్ పవన విద్యుత్తుని ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని సాధించిన ఏకైక సంస్థ ప్రపంచంలో ఈ వెస్టాస్ కంపెనీ అండి. ఇంకొంచెం డీటెయిల్గా మనం చూసినట్లయితే 90,000 టర్బైన్లు వీళ్ళు ఏర్పాటు చేశారు. 156 మిలియన్ల కార్లకు ఛార్జింగ్ ఫెసిలిటీ, 175 మిలియన్ల గృహాలకు విద్యుత్ అవసరాలను కూడా తీర్చారంటే ఎంత స్ట్రాంగ్ కంపెనీ ఇది అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు అండి. 30 సంవత్సరాల క్రితమే ఆఫ్ షోర్లో విండ్ ఎనర్జీ టర్బైన్స్ని వాళ్ళు అమర్చి వాటిని నిర్వహిస్తున్నారంటే ఏ లెవెల్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్తో Nara Lokesh గారు భేటీ అయ్యారో, ఆ కంపెనీ నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినట్లయితే ఎంత ప్రయోజనం జరుగుతుంది అనేది ప్రజలందరూ అర్థం చేసుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి ఏముంది, ఆ కోడిగుడ్డు మంత్రితో చెప్పేస్తాడు, రేపటి రోజున దావోస్ ఆ రోజుల్లో మేము వెళ్ళాం, వెస్టాస్ వైస్ ప్రెసిడెంట్తో మేము కూడా కలిసాం, మేము ఆ రోజు అడగబట్టి వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు, ఇలాంటి నంగనాచి కబుర్లు చెప్పడానికి వాళ్ళు ఏమాత్రం సిగ్గుపడరు. కానీ ప్రజలు అర్థం చేసుకోవాలి, వాళ్ళ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడానికి ఏ స్థాయి ఎఫర్ట్స్ పెడుతున్నారు అనేది. ఇక నెక్స్ట్ ఫోటో మీరు చూసినట్లయితే మెటా వైస్ ప్రెసిడెంట్ అండి, ఈయన పాలసీ గ్లోబల్ హెడ్గా కూడా ఉన్నారు మెటాకి, కెవిన్ మార్టిన్ ఈయన పేరు. ఈయనతో కూడా లోకేష్ గారు భేటీ అయ్యారు. విశాఖపట్నంలో డేటా సెంటర్స్ ఏర్పాటు అవుతున్నాయి. ఈ డేటా సెంటర్స్ ఏ విధంగా మెటాకి అవసరమైనటువంటి గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి దోహదం చేయగలుగుతాయి, సహకరించగలుగుతాయి, ఇక్కడ ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెటా యూటిలైజ్ చేసుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయనేది అక్కడ బ్రాండింగ్ చేయగలిగారండి. దీంతో పాటు మెటా లాంటి సంస్థ, ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధులు ఎలాంటి కోణంలో ఆలోచిస్తారు, వాళ్ళు ఎప్పుడు కూడా ఇన్నోవేషన్కి పెద్దపీట వేస్తారు. సో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూడా ఎలాంటి ఇన్నోవేషన్ జరుగుతుందనే అంశాన్ని కూడా కళ్ళకు కట్టేలాగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ గురించి, వాట్సాప్ బేస్డ్ డిజిటల్ గవర్నెన్స్ గురించి, ఏ విధంగా పౌర సేవలు వాట్సాప్ను వినియోగించుకుని అందిస్తున్నాం, ఇలాంటి అంశాలన్నీ కూడా వారికి వివరించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ స్టేట్ మీద ఒక స్పెషల్ అటెన్షన్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నాన్ని Nara Lokesh గారు చేశారండి. అందులో భాగంగానే విశాఖకు ఏ ఏ రంగంలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని మెటా వినియోగించుకునే విధంగా అవసరమైన చర్చలు భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని Nara Lokesh గారు చెప్పారు. సో ఈ రకమైనటువంటి ఆలోచనలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ యొక్క ఫ్యూచర్ని అద్భుతంగా ట్రాన్స్ఫార్మ్ చేయడానికి ఉపయోగపడతాయండి. ఇక థర్డ్ ఫోటో మీరు చూస్తున్నారండి, స్కేల్ ఏఐ సంస్థ గ్లోబల్ ఎండి థామ్సన్, ఆయనతో కూడా లోకేష్ గారు భేటీ అయ్యారు. వీళ్ళు జీరో లెవెల్ నుంచి స్టార్ట్ చేసి ఇవాళ 3 లక్షల కోట్ల రూపాయల మేర విలువ చేసే కంపెనీగా స్కేల్ ఏఐని మార్చుకోగలిగారండి. విశాఖపట్నంలో scale AI centre of excellence ఏర్పాటు చేయాలని Nara Lokesh గారు ఆహ్వానించారు. AI safety, evaluation, governance, AI delivery తదితర అంశాలపై సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పనిచేయడం వలన కలిగే ప్రయోజనాలపై చర్చించారు. ఏఐ రంగంలో విశాఖపట్నం సత్తా చాటడానికి ఉన్న అవకాశాలను Nara Lokesh గారు వివరించారండి. అంటే ఎంత ఇన్డెప్త్ ఆలోచనలతోటి దావోస్ పర్యటనలో మన రాష్ట్రాన్ని వాళ్ళు అక్కడ ప్రొజెక్ట్ చేస్తూ ఉంటే ఇక్కడ కూర్చుని జగన్మోహన్ రెడ్డి మీరు గమనించారా, నిన్న ఒక మీటింగ్ పెట్టాడు, కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోశాడు. ఇవాళ ఇంకొక మీటింగ్ పెట్టాడు. ఈ మీటింగ్ ద్వారా కూడా కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా దుష్ప్రచారం చేయాలని సోషల్ మీడియా సైకోలకు డైరెక్షన్ ఇస్తున్నాడు. ఇటువంటి వ్యక్తుల యొక్క అసలు ఆలోచనలు ఏంటనేది చాలా క్లియర్గా ఇక్కడ తేటతెల్లం అవుతున్నాయండి. తర్వాత జపాన్కి సంబంధించినటువంటి లార్జెస్ట్ పవర్ ప్రొడ్యూసర్ జెరా, ఈ సంస్థకు సంబంధించిన CEO యూకియో కనీతో కూడా లోకేష్ గారు భేటీ అయ్యారండి. గ్రీన్ అమోనియా తయారీలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. మొన్న ఈ మధ్య మనం చూసాం, కాకినాడలో గ్రీన్ అమోనియా ఎక్స్పోర్ట్స్కి సంబంధించి Chandrababu Naidu గారు దావోస్ పర్యటనకు వెళ్ళడానికి ముందు శంకుస్థాపన చేసి వెళ్లారు. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా కాకినాడను తీర్చిదిద్దడానికి అవసరమైన ప్రణాళికలు కూడా ప్రభుత్వం చేస్తోంది. అందులో భాగంగానే మనకు ఉన్నటువంటి అడ్వాంటేజెస్, ఇప్పటికే మనం ఏ విధమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో వెళ్తున్నాం, ఇక్కడ ఉండేటువంటి పోర్ట్స్ కావచ్చు, వాటిని అనుసంధానం చేసుకోవడం ద్వారా కలిగేటువంటి ప్రయోజనాలు కావచ్చు, ముఖ్యంగా గ్రీన్ ఎనర్జీ ఎగుమతి చేయడానికి రానున్న రోజుల్లో వ్యూహాత్మకంగా స్ట్రాటజిక్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనేది ఎలా కంట్రిబ్యూట్ చేయగలుగుతుంది, ఆసియాతో పాటు జపాన్కి కూడా ఈ గ్రీన్ ఎనర్జీ, క్లీన్ ఎనర్జీని మనం ఇక్కడి నుంచి పంపించడానికి ఉండేటువంటి పాసిబిలిటీస్, ఇటువంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో గ్రీన్ అమోనియా రంగంలో పెట్టుబడులు పెట్టమని Nara Lokesh గారు ప్రత్యేకంగా కోరారండి. ఆ తర్వాత లాస్ట్ ఫిఫ్త్ ఇమేజ్ మీరు చూస్తున్నారండి, Japan Bank for International Cooperation JBIC executive ఎండీతో Nara Lokesh గారు భేటీ అయ్యారండి. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం గమనించినట్లయితే maritime infrastructure, ship building, ship repair clusters వంటి అంశాలపై చర్చించారు. కొలాబరేషన్ డీపెన్ చేయడానికి ఉన్న అవకాశాలను కూడా ఎక్స్ప్లోర్ చేస్తూ CBIC Chennai Bengaluru industrial corridor ఏదైతే ఉందో ఆ సిబిఐసిలో జపనీస్ ఇండస్ట్రియల్ టౌన్షిప్ను కూడా ఏర్పాటు చేయమని Nara Lokesh గారు రిక్వెస్ట్ చేశారండి. దీని ద్వారా కలిగేటువంటి ప్రయోజనాలను కూడా చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు గమనించినట్లయితే గత ఏడాది మే నెలలో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. సిబిఐసిలో బద్వేల్ నెల్లూరు కారిడార్ పనుల కోసం 3,600 కోట్ల రూపాయల మేర కేటాయింపునకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సో ఇటువంటి అడ్వాంటేజెస్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తుంది, ఇక్కడ వ్యాపార అనుకూల వాతావరణాన్ని ఏ స్థాయిలో పెంపొందించారు, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా ఇన్వెస్టర్స్లో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుందండి. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాలను, ఆలోచనలు కూడా ఎక్స్ప్రెస్ చేయండి. Thank you.